హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogs వచ్చేసి morning routine vlog అండి. ఇక మార్నింగ్ అయితే మా రొటీన్ అయితే ఇలానే ఉంటుంది. ఇక వాకిట్లో ముగ్గు అది వేసిన తర్వాత ఇంకా బజార్ వాకిలు ఉంటుందండి. ఇంకా అదైతే చిమ్మేసి ముగ్గు అది వేసి వచ్చిన తర్వాత టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇక టిఫిన్ వచ్చేసి ఈరోజు వచ్చేసి ఇంకా గోధుమ రవ్వ ఇంకా సేమియా ఉప్మా చేశాను. ఇక్కడ వచ్చేసి పండు కోసం అని చెప్పేసి టిఫిన్ బిస్కెట్లు నానబెట్టాయండి. ఈ బిస్కెట్లు తీసుకున్నామండి, వాడికి పాలల్లో వేసి ఇద్దామని చెప్పేసి, కొంచెం ఎనర్జీగా అయితే ఉంటుందని చెప్పేసి. ఇక దాంట్లోనే బెల్లం కూడా వేసేసి ఇలా పెట్టి, బెల్లం కూడా వేయటం వల్ల బెల్లం కూడా కరిగిద్ది కదండి, తొందరగా మనం పాలు కలిపి ఇవ్వటానికైతే ఈజీగా ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఉప్మా అయితే అయింది. రోజు అట్టు ఇడ్లీ అయినా అంటున్నాడు, ఇక అందుకని చెప్పేసి ఈరోజు ఉప్మా అయితే చేశాను. పాలు అయితే వచ్చినాయి అండి, పాలు కాసేసి ఇంకా ఇస్తున్నాను. ఇంకా టైం అయితే వచ్చేసి ఎయిట్ థర్టీ అట్లా అవుతుంది. ఇంకా పాలు వచ్చేసి మొత్తం కాయట్లేదని టైం అయితే పట్టిద్దని చెప్పేసి ఇంకా టైం లేదు కదా, అందుకని వాడి వరకు ఇంకా కొంచెం పాలు అయితే కాసిద్దామని ఇంకా పాలు అయితే పొయ్యి మీద పెట్టాను. ఉప్మాలోకి షుగర్ అయితే వేస్తున్నాను అండి, ఎందుకంటే బెల్లం వాడతాము కానీ ఉప్మా అనేపటికి ఇంకా పంచదార తప్ప రెండో తిండు పండు అయితే. ఎందుకంటే పాలు అయితే కాగుతూ ఉంటే ఈ లోపు అయితే టిఫిన్ పెట్టేస్తే అయిపోతుంది. కొంతమంది అడుగుతున్నారు పండుకి ఏమైందక్క అని చెప్పేసి. పండుగ అయితే ఏమవ్వలేదండి, బాగానే ఉంటాడు. హెల్త్ ఇష్యూ అయితే ఏం లేదు, కానీ తను సెవెంత్ మంత్ పుట్టడం వల్ల కొంచెం ప్రాబ్లం ఉంది, ఇంకా అది అర్థం చేసుకుంటారని చెప్తున్నాను. అయితే పిల్లలకి ఎలా ఉన్న తల్లిదండ్రులకి బాధే అండి, కానీ మేము ఆ బాధని అధిగమించి మేము ఆనందాన్ని ఎక్కువ అనుభవిస్తాము. ఎందుకంటే బాధ ఉందని చెప్పేసి బాధపడుకుంటూ కూర్చుంటే అవదు కదండి మనకి. ఇక అందుకని చెప్పేసి ఇంకా బాధలని సంతోషాన్ని ఎత్తుక్కోవటమే అండి. ఇంకా అలాగే మేము అనేది కష్టపడుతున్నామండి, కష్టపడుతున్నాము, ఇంకా దానికి తగ్గ ప్రతిఫలం కూడా వచ్చిద్దని అనుకుంటున్నాము. వాటికి ఇంకా ఫిజియోథెరపీ అని అదని ఇదని చేపిస్తున్నాము, ఎదురు చూస్తామే అండి. ఇంకా ఆనందం అనేది ఎక్కడో ఉండదండి, మనం చేసిన పనుల్లోని బట్టి మనం ఆనందం పొందొచ్చు. శ్రీకృష్ణుడు అంటాడు కదా భగవద్గీతలో అనేది, కష్టపడు ఫలితం ఆశించకని చెప్పేసి. అట్లాగే అండి, మనం కష్టం చేస్తే ఫలితం అనేది మనం వెంటనే రాకపోయినా నిదానంగా అయినా మనకు ప్రతిఫలం అనేది తప్పకుండా వస్తుంది. మనము కష్టపడాలి. మేము చిన్నప్పటి నుంచి పండును చాలా కేర్గా పెంచుకుంటూ వచ్చామండి. ఇంకా ఫిఫ్త్ క్లాస్ వరకు కూడా వాడిని ఫిజియోథెరపీ తీసుకెళ్తూ స్కూల్లో చదివించుకుంటూ ఇట్లా అయితే తీసుకొచ్చాము. మేము ఎప్పుడూ కూడా పండుని మిగతా పిల్లలతో పోల్చుకోము, పోల్చము కూడా. ఎప్పుడూ కూడా అవతల వాళ్ళతో పోల్చుకోకూడదు, ఎందుకంటే అవతల వాళ్ళతో కంపేర్ చేయటం వల్ల ఏమవుతుందంటే మనకి బాధ తప్పనించి అంతకు మించి ఏమీ ఉండదు.
అదేవిధంగా పిల్లల ఎదురు కూడా మీకన్నా వాళ్ళు బెటర్ కదా, వాళ్ళు బాగా చదువుతున్నారు, ఇంకా వాళ్ళు బాగా పర్ఫార్మ్ చేస్తున్నారని చెప్పేసి అలా అనకూడదండి. వాళ్ళకి చాలా ఫీల్ అవుతూ ఉంటారు. మిగతా వాళ్ళతో పోల్చుకోవటం వల్ల మనలో బాధ ఎక్కువ అవుతుంది తప్ప తగ్గేది ఏమి ఉండదు. దానివల్ల ప్రయోజనం కూడా ఏముండదు కదండి. ఇంకందుకని చెప్పేసి మనం అలా పోల్చుకోకుండా ఉండటమే బెటరు. మనకంటే ఎంతో లేని వాళ్ళు ఉన్నారు, మనకన్నా ఎక్కువ బాధలు పడేవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని చూసి మనము బెటర్ కదా అని అనుకోవాలి తప్ప ఇంకా మనం ఇంకా పై స్థాయి వాళ్ళని చూసి మనం ఇట్లా ఉన్నామని అసలు పోల్చుకోకూడదు. అది వచ్చేసి పిల్లల విషయంలోనైనా పెద్దల విషయంలో అయినా ఒకటే అండి. ఒక్కొక్కసారి మన దగ్గర అన్నీ ఉన్నా ఆనందం అనేది ఉండదు. మనం చేసుకునే పనులు బట్టి, మన ఆలోచనలు బట్టి, మన విధానం బట్టి మనకి ఆనందం అనేది ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మనలో అనేది నెగిటివ్ థాట్స్ ఉండకూడదండి, నెగిటివ్ ఆలోచనలు ఉండకూడదు. మనకి నెగిటివ్గా ఆలోచించే వాళ్ళకు కూడా మనం దూరంగా ఉండాలి. కొంచెం బాధలు ఉన్నా సరే మనం పాజిటివ్గా స్పందించాలండి, పాజిటివ్గా ఆలోచించాలి. ప్రతి విషయంలోనూ బాధపడకూడదు. చిన్న విషయానికి కొంచెం ఒక్కొక్కసారి బాధ అని అనిపిస్తుంది, కానీ ఆ బాధని మనం అధిగమించి ముందుకైతే సాగాలి కదండి. జీవితం అంటేనే ఇంకా అలా ఉంటుంది. అలాగే ప్రతి విషయంలోనూ బాధపడకూడదు, చిన్నదానికి పెద్దదానికి బాధపడుకుంటూ ఉండకూడదండి. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా నెగిటివ్ అనేది పాజిటివ్ అనేది ఉంటుంది. అదేవిధంగా సుఖము దుఃఖాలను కూడా రెండు ఉంటాయండి. ఎవరికి సుఖము ఉండదు, ఎవరికి బాధలు ఉండవు. ఇవి అనేది ఒకదాని వెనకమాల ఒకటి వస్తూనే ఉంటాయి. సుఖం తర్వాత దుఃఖము, దుఃఖం తర్వాత సుఖం అనేది. అలాగే మనకి పగల తర్వాత రాత్రి ఎలా వస్తుందో అలాగే మనకి దుఃఖం వెనకమాల తప్పనిసరిగా సుఖం అనేది ఉంటుంది. కాకపోతే మనం కొంచెం వెయిట్ చేయాలి, ఎదురు చూడాలి, అంతే అండి. మనం ఓపికగా ఉండాలి. మన టైం వచ్చే వరకు కూడా మనం ఎదురు చూడాలండి. పండుగతో మేము ఏమీ బాధలు పడతలేదండి, ఎందుకంటే మేము ఆనందంగానే తీసుకుంటాము. మనం ఆ బాధపడటం వల్ల ఉపయోగాలు ఏమీ ఉండవు. మేము ఆనందంగానే ఉన్నాము, మా పండును కూడా ఆనందంగానే ఉంచుతామండి. వాటికి రోజు స్కూల్కి అయితే ఈ విధంగా డైలీ మార్నింగ్ రొటీన్ అయితే ఇదే విధంగా ఉంటుంది. మార్నింగ్ టైం వచ్చేపటికి వాళ్ళ డాడీ పంపిస్తారండి. ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్ అయితే నేను తీసుకెళ్తాను. మళ్ళీ ఈవినింగ్ నేనే ఇంటికి తెచ్చుకుంటాను. మళ్ళీ వాడి స్నానం చేయించి మళ్ళీ ట్యూషన్కి పంపించుకుంటాను. మళ్ళీ ఈవినింగ్ ట్యూషన్ నుంచి తెచ్చుకుంటాను. ఇలానే ఉంటుందండి నా లైఫ్ అనేది, వాడి చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి మార్నింగ్ టైము వాళ్ళ డాడీకి ఎర్లీగా వెళ్ళిపోతే డ్యూటీకి, ఇంకా ఆ టైంలో అయితే నేను పంపిస్తాను.
ఇలా ఉన్నప్పుడు ఏంటంటే ఇద్దరు పనులు అనేది పంచుకొని చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఏ ఒక్కరి మీద వదిలేసినా కానీ చేయలేరు, బర్డెన్గా అయిపోతుంది. కాబట్టి మా ఇంట్లో అలాంటి ప్రాబ్లం ఏం లేదు, మేమిద్దరం కలిసి చేసుకుంటామండి పనులు అనేది. నా మీద మా వారు వదిలిపెట్టరు పని, మా పండు పని నేను మా వారి మీద వదిలిపెట్టను. ఇద్దరు బ్యాలెన్స్గా చేసుకుంటూ ఉంటాము. వాడిని స్కూల్కి పంపించుకుంటూ ఇదే విధంగా చదివించుకుంటున్నాము. ఆనందంతో ఉండటానికి ఇంకో కారణం కూడా ఉందండి. మనం అనేది మన కుటుంబంతో కలిసి ఎక్కువ సమయం గడపాలి. దానివల్ల కూడా మనకి సంతోషం అనేది ఉంటుంది. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో చికెన్ కర్రీ అయితే వండుతున్నా అండి. చికెన్ తీసుకొచ్చారు, ఇంకా అందుకని చెప్పేసి కర్రీ అయితే వండాలి. బాక్స్ అయితే అందుకే పెట్టలేదండి, లంచ్ బాక్స్. ఇంకా బాక్స్ అయితే ప్రిపేర్ చేసి మధ్యాహ్నం బాక్స్ పట్టుకెళ్ళాలి స్కూల్కి అనేది. ఈ రోజుల్లో ఇంత బిజీ షెడ్యూల్లో కూడా ఫ్యామిలీతో గడపడం చాలా కష్టమైపోతుంది. ఫ్యామిలీకి కూడా సమయాన్ని ఇస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. చిన్న చిన్న విషయాలకి కోపతాపాలు తెచ్చుకోకుండా అడ్జస్ట్మెంట్ అవ్వుకుంటూ మన జీవితం సాగిందంటే మనకి దాంట్లోనే ఆనందం ఉంటుంది. మనం అనేది మన లైఫ్ని ఎంత అందంగా తీర్చిదిద్దుకుంటే అంతే విధంగా ఆనందం కూడా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి కర్రీ అయితే వండేస్తున్నాను. లెవెన్ అట్లా అయిపోతుంది. ట్వెల్వ్ కల్లా బాక్స్ పట్టుకెళ్ళిపోవాలి పండుకి. ఎప్పుడూ కూడా ఏదో పనిలో బిజీగా ఉండాలి. ఆ బిజీగా ఉండటం వల్ల ఏంటంటే మనం పనిలో పడి మనకున్న ఆలోచనలు బాధలు ఏమన్నా ఉంటే మర్చిపోవటానికి అవకాశం ఉంది. కాబట్టి మనం ఎప్పటికప్పుడు మనం ఏదో ఒక పని చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడూ కూడా ఎదుటివారి మీద ఆధారపడకుండా మన పని మనం చేసుకోవటం వల్ల చాలా ఆనందం ఉంటుంది. ఇదే అండి ఆనందానికి చిన్న చిన్న చిట్కాలు అయితే నాకు తెలిసిన వరకు నేను చెప్పాను. మా పండుగతో మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము. అదే అండి, అంటే కొంతమంది వీడియోస్లో కానీ కామెంట్ చేస్తున్నారు, ఇంకా కొంతమంది లైవ్లో అడుగుతున్నారు. అదే అండి, అందుకే చెప్పాను. ఇదే అండి, ఎక్కువ చెప్పాను అనుకోవద్దు. ఇదే అండి, మనం హ్యాపీగా ఉండాలంటే ఇలాంటి అడ్జస్ట్మెంట్లు చేసుకుంటూ హ్యాపీగా ఉండొచ్చు. ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయ అయితే మగ్గిపోతుంది. ఇంకా చికెన్ తీసుకొచ్చారు కదా, ఇంకా అదైతే వాష్ చేసుకుని పెట్టేసుకున్నాను. చికెన్ కడిగేటప్పుడు ఏంటంటే కొంచెం పసుపు ఉప్పు వేసి కడుక్కున్నామంటే చాలా మంచిగా క్లీన్ అవ్విద్ది. ఇంకా శుభ్రంగా కడిగిన చికెన్ అయితే వేసేసుకుంటున్నాను అండి. ఇక ఉల్లిపాయ మగ్గింది కదా, దాంట్లోనే కొంచెం సాల్ట్ కూడా వేసేసి కలపాలి. మనకి సా సాల్ట్ వేయటం వల్ల ఏంటంటే చక్కగా ముక్కకి అనేది మనకి పట్టి బాగుంటుంది జ్యూసీ జ్యూసీగా. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి అండి.
ఇక కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఛానల్కి. ఇక మూత పెడితే ఏంటంటే చికెన్ అనేది మగ్గుతుంది. ఈలోపు మనం మసాలాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను మసాలాకు వచ్చేసి అల్లం వెల్లుల్లిపాయ చెక్క లవంగాయి, ఇంకా మనకి గ్రేవీ కోసం జీడిపప్పు అయితే వాడతాను. గసగసాలు వేస్తా కానీ తక్కువ అండి, ఎక్కువ జీడిపప్పు ముక్కలు అవి దొరికితే జీడిపప్పు దొరుకుతుంది కాబట్టి ఇంకా అదైతే గ్రేవీ కోసం అని వాడుకుంటాను. రైస్ అయితే అయిపోయింది. ఇదిగోండి మసాలా కూడా మిక్సీ వేసేసా కదా. మనము పచ్చిమిర్చి అనేది ముక్కలు కోసి వేసే కన్నా కూడా ఇలా మసాలాలు ఒకసారి మనం గ్రైండ్ చేసామంటే పచ్చిమిర్చి తాలూకా టేస్ట్ కూడా యాడ్ అయ్యిద్ది, ఇంకా కర్రీ అనేది సూపర్ ఉంటుంది.